మణిదీప వర్ణన ఉంటుంది కదా సార్, కాలం అనేది జరగదని చెప్తుంటారు పెద్దలు.
మణిద్వీప రహస్యము ఎవరికైనా అంతుబట్టిందా ఇప్పటి వరకు? చెప్పేవాళ్ళు చెప్తున్నారు, వినేవాళ్ళం వింటున్నాము. కొంచెం నమ్మకం ఉన్న వాళ్ళకి ఆ చెప్పేది చాలా రసరమ్యంగా వినపడుతుంది. నమ్మకం లేని వాళ్ళకి
100 గడపలు దాటితే వాస్తు అవసరం లేదని కొంతమంది అంటారు. ఇంకొంతమంది ఏందనంటే ఇంటికి వాస్తు ఉంటే వీధికి అవసరం లేదంటారు.
ఇవన్నీ వాళ్ళ సొంత అభిప్రాయాలు. నిజంగా వాస్తు అన్నది నమ్మితే శాస్త్రము చదివి క్రిటిసైజ్ చేయాలి, కానీ ఆ పరిజ్ఞానం ఉండాలి.
ఈశాన్య అధిపతి ఈశ్వరుడు అంటారు కదా గురూజీ. మరి ఒకే చోట ఒకే భగవంతుడు ఒకరికి ఆమోదయోగ్యంగా ఉంటాడు, ఇంకొకళ్ళకి ఎంతవరకు కరెక్ట్?
మన మతంలో ఉండేటటువంటి దేవతల మీద భిన్నాభిప్రాయాలు ఉండటానికి వీలు లేదు. ఒకవేళ అట్లా ఎవరైనా చెప్పినా కూడా we can simply contradict. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే I dare to say that.
మీరు ఆదిత్యులు 12 మంది ఉంటారంటారు కదా, మరి జగన్మాతకు సంబంధించిన మణిదీప రహస్యం అనేది మనం అంటే మణిదీప వర్ణన ఉంటుంది కదా సార్, దాంట్లో అనేది కాలం అనేది జరగదని చెప్తుంటారు పెద్దలు. ఎప్పుడు ఒకటే కాలం ఉంటుంది జగన్మాత సన్నిధిలో అంటారు కదా.
మణిద్వీప రహస్యము ఎవరికైనా అంతుబట్టిందా ఇప్పటి వరకు? చెప్పేవాళ్ళు చెప్తున్నారు, వినేవాళ్ళం వింటున్నాము. కొంచెం నమ్మకం ఉన్న వాళ్ళకి ఆ చెప్పేది చాలా రసరమ్యంగా వినపడుతుంది. నమ్మకం లేని వాళ్ళకి అదొక ఫాల్స్ అనిపిస్తుంది. మనకి పురాణాల ఇతిహాసాల నుండి, వేదాల నుండి ఎన్నో విషయాలు అప్పుడు చెప్పినవి ఇప్పుడు దృష్టాంతరంగా కనపడుతున్నప్పుడు నమ్మకం ఎట్లాగైతే వస్తుందో, నమ్మితే అన్నిటినీ నమ్మాలి, లేకపోతే దేన్ని నమ్మొద్దు. వేదకాలం నుంచి వచ్చినటువంటి ఎన్నో రహస్యాలని ఫారినర్స్ తీసుకెళ్ళి వాళ్ళు ల్యాబొరేటరీస్లో తయారు చేసో లేకపోతే వాళ్ళు ఆలోచించి వాళ్ళ మేధస్సు నుంచి తీసుకొచ్చినవన్నీ ఎన్నో సూత్రాలు ప్రపంచానికి అందిస్తున్నారు. అవి చూస్తే మన దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాయి. వాళ్ళు బహిర్గతం చేయలేదు, రహస్యంగా పెట్టారు. వీళ్ళు బహిర్గతంగా చేస్తున్నారు. అప్పటి మానవులకి ఇప్పటి మానవులకి తేడా ఉంది. సో ఇప్పటి వాళ్ళు ఇవన్నీ ఐన్స్టీన్ సిద్ధాంతం కానివ్వండి, ఆర్కిమెడిస్ సిద్ధాంతం కానివ్వండి, ఇవన్నీ కూడా ఫారినర్స్ చాలా గొప్పవాళ్ళు అని చెప్పుకోవటం. కానీ ఇవన్నీ ఎప్పుడో ఉన్నాయి మన దగ్గర అని చెప్తే ఇట్లాగే చెప్తారు మీరు అంటారు, కానీ వాటి గురించి చదవరు. మణిదీప రహస్యంలో అద్భుతాలు ఎన్నో ఉన్నాయి, కానీ అంతటి అద్భుతాలని ఒక వర్గం వారు లేకపోతే ఒక హిందువులో ఒక భారతీయులో సొంతం చేసుకోవటం ఎవరికి ఇష్టం లేదు, కాబట్టి క్రిటిసైజ్ చేస్తారు అని నేను అంటాను. సో ఇట్లాంటివన్నీ మానుకోవాలి. మన గొప్పతనం మనం తెలుసుకోకపోతే ఇంకెవరు తెలుసుకుంటారు?
అంటే ఇప్పుడు మనం సనాతన ధర్మం ప్రకారం భగవంతుడిని నమ్ముతాం మనం. ఈశాన్యం వైపు అంటే ఈశాన్య అధిపతి ఈశ్వరుడు అంటారు కదా గురూజీ. మరి అట్లాంటప్పుడు పక్క ఫ్లాట్కి వాయువ్యం వైపు శివుడే అవుతాడు. మరి ఒకే చోట ఒకే భగవంతుడు ఒకరికి ఆమోదయోగ్యంగా ఉంటాడు, ఇంకొకళ్ళకి ఆమోదయోగ్యంగా ఉంటారు. అంటే దానికి అది ఎంతవరకు కరెక్ట్ అనేది?
లేదు, ఒక భగవంతుడు ఒకరికి ఆమోదయోగ్యము, ఇంకొక భగవంతుడు ఇంకొకరికి ఆమోదయోగ్యము కాదు అన్న స్టేట్మెంట్ని నేను కాంట్రడిక్ట్ చేస్తాను. అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే I dare to say that only పీఠాధిపతులు. ఇప్పుడు శైవము పీఠాధిపతి ఎవరైనా ఉంటే వైష్ణవాలయాలకు వెళ్ళటం చాలా తక్కువ. వైష్ణవ పీఠాధిపతులు ఎవరైనా ఉంటే శైవాలయాలకు వెళ్ళటం చాలా తక్కువ. ఈవెన్ వాళ్ళ భక్తులు కూడా ఇది ఉండకూడదు. This is not right. ఈశ్వరుడు ఒక్కడే అనేక రూపాలు అన్నప్పుడు అన్ని రకాల స్వరూపాలలో ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి అందరూ గౌరవించాలి, పూజించాలి. ఈశాన్యము అన్నది ఈశాన్యుడికి సంబంధించినటువంటి స్థానం. ఈశానుడు ఎవరంటే ఈశ్వరుని యొక్క అంశ. అలాగే ఈశ్వరుడు, బ్రహ్మ, మహేశ్వరుడు, విష్ణు ఇట్లంతా వీళ్ళందరూ కూడా అమ్మవారు డైరెక్ట్గా సృష్టించబడిన వాళ్ళు. ఇంద్రుడు వీళ్ళందరూ కూడా ఇంకొక రకం సృష్టి, వీళ్ళంతా దక్ష ప్రజాపతి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు. సో ఈ డిఫరెన్సెస్ ఉంటాయి. ఒక దిక్కుకు ఒక దేవుణ్ణి మాత్రమే ప్రార్థించాలి, ఇంకొకరిని ప్రార్థించకూడదు అనేది కరెక్ట్ కాదు.
అంటే ఇది పెద్దలు వాళ్ళే అన్వయించిన విధానం కదా గురూజీ. అంటే ఇప్పుడు వాస్తు ప్రకారం అనే కోణంలోనే మాట్లాడతారు అట్లానే.
అంటే చెప్తారు, వాళ్ళకెవరో చెప్పి ఉంటారు, మన హైందవ దానికి సంబంధించినంత వరకు మనకి మన మతంలో ఉండేటటువంటి దేవతల మీద భిన్నాభిప్రాయాలు ఉండటానికి వీలు లేదు. ఒకవేళ అట్లా ఎవరైనా చెప్పినా కూడా we can simply contradict, మనం దాన్ని అపోజ్ చేయొచ్చు. ఎందుకంటే చూడండి, ఏ దేవాలయానికన్నా మీరు హిందూ దేవాలయాలకు వెళ్ళి చూడండి, వైష్ణవాలయాలు కానీ, శైవాలయాలు కానీ, గణపతి గుళ్ళు కానీ ఏవైనా సరే, ప్రతి డైటీ దగ్గర అంటే ప్రతి మూల విరాట్ దగ్గర పంచాయతం అని పెడతారు ఒకటి. అంటే ఎంత పెద్ద విగ్రహం ఉన్నా కూడా, శాక్తేయము అమ్మవారి విగ్రహం ఉన్నా, ఈశ్వరుడి విగ్రహం ఉన్నా, విష్ణుమూర్తి విగ్రహం ఉన్నా కూడా అక్కడ విష్ణుమూర్తి సంబంధించి, శైవానికి సంబంధించి, శాక్తేయానికి అంటే అమ్మవారికి సంబంధించి, ఆదిత్యం సూర్యుడికి సంబంధించి, గణపతి, వీటికి సంబంధించినటువంటి చిన్న చిన్న అక్కడ ఉంటాయి విగ్రహాలు. వాటిని పంచాయతం అంటారు. ఏ డైటీ దగ్గరైనా కూడా ఇవి తప్పకుండా ఉంటాయి. అది వైదిక ధర్మంలో ఒక సూత్రం. అది ఈ పంచాయతాలను పూజ చేస్తారు. అట్లాగే మెయిన్ వినాయకుడు ఉండొచ్చు, ఆంజనేయ స్వామి ఉండొచ్చు, శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి ఉండొచ్చు, లేకపోతే ఈశ్వరుడి లింగము ఉండొచ్చు, అమ్మవారి ఏదైనా ఉండొచ్చు. దీని అర్థం ఏంటి? అక్కడ మూల విరాట్ ఎవరున్నా సరే ఈ పంచాయతాన్ని పూజ చేస్తారంటే అందరి దేవతల మీద వీళ్ళకి నమ్మకం ఉన్నట్టు అందరి దేవతలని పూజించినట్టే లెక్క. మన హిందూ మతంలో ఈ డిఫరెన్సెస్ లేవు. కల్పించి కొంతమంది ఈ దీన్ని అంటే ఓ కట్టుబాటులో ఉన్నదాన్ని డిస్టర్బ్ చేయటం, అలా కొంతమంది చేస్తే చేస్తూ ఉండొచ్చు. కానీ హిందూ మతంలోకి సంబంధించినంత వరకు ఎవరు ఇటువంటి వాటిని ప్రోత్సహించకూడదు.
గురుగారు, మాది కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి విలేజ్ అండి. మా ఊర్లో మధ్యలో మన మహాత్మా గాంధీ గారి విగ్రహం ఉంది. అయితే మా ఊర్లో ఒక చిన్న వదంతి ఏందంటే, ఊరు చాలా రోజుల నుంచి డెవలప్ అంటే తక్కువ డెవలప్‌మెంట్ అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది. అయితే మా ఊర్లో ఉన్న వదంతి ఏంటంటే, మా ఊర్లో మహాత్మా గాంధీ విగ్రహానికి కాలు ఎడమ కాలు ముందుంటది. అట్లాంటి విగ్రహాలకు కూడా వాస్తు ఉంటదా?
ఇది చూడండి, ఈ స్కల్ప్టర్స్కి సంబంధించి, విగ్రహాలకు సంబంధించి కూడా ఒక శాస్త్రం ఉంది. విగ్రహాలు మనం ఎట్లా పడితే అట్లా చెక్కి పెట్టేయటం కరెక్ట్ కాదు. కానీ ఆ శాస్త్ర నియమాలు అందరూ మర్చిపోయారు. విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ, ఎట్లా పడితే అట్లా పెట్టేస్తున్నారు. అంటే చెక్కే వాళ్ళకి ఏమున్నది, అడిగే వాళ్ళు ఎట్లా అడిగితే చెక్కే వాళ్ళు అట్లా చెక్కిస్తారు. ఇప్పుడు రకరకాల మట్టి విగ్రహాలు ఉన్నాయి, లేకపోతే ఇంకో రకాల విగ్రహాలు ఉన్నాయి. మనకి చాలా చోట్ల గుర్రం మీద రాజు కూర్చుంటాడు. ఆ గుర్రము రెండు కాళ్ళు ఎత్తి నిలబడుతుంది, లేకపోతే ఒక్క కాలు ఎత్తి నిలబడుతుంది. ఇట్లా రకరకాల పోస్చర్స్ మనకు కనపడతాయి. దాంట్లో ఒక అర్థం ఉంటుంది. గుర్రము నాలుగు కాళ్ళ మీద నిలబడి ఉండటం ఒక పోస్చర్, ఒక కాలు మాత్రమే ఎత్తి ఉండటం ఒక పోస్చర్, రెండు కాళ్ళు ఎత్తి ఉండటం ఒక పోస్చర్. దీనికి ఒక అర్థవంతమైన ఇంటర్ప్రిటేషన్ ఉంది. ఒక రాజు విగ్రహము ఒక దగ్గర ఒంటి కాళ్ళతో నిలబడింది అంటే ఆ రాజు యుద్ధం చేస్తూ చనిపోయాడు. ఒక దగ్గర రెండు కాళ్ళు ఎత్తి నిలబడ్డదంటే దానికి ఒక అర్థం. ఒక దగ్గర నాలుగు కాళ్ళతో చక్కగా నిలబడి కత్తి పట్టుకొని ఉన్నాడంటే ఆయన ఆయుష్ తీరిపోయి వృద్ధుడైపోయి అస్వస్థుడైపోయి చనిపోయాడని అర్థం. ఇవన్నీ గాలికి వదిలేసి ఎట్లా పడితే అట్లా విగ్రహాలు పెట్టేస్తారు. ఇదంతా కరెక్ట్ కాదు. అంటే ఊరికే అనుమానాలు కూడా ఊరికే రావండి. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. మనకు ఒక అనుమానం వచ్చిందంటే దానికి ఒక సిస్టమ్, ఒక ప్రేరణ ఉంటుంది. మనకి ఒక అనుమానం నివృత్తి అయిందంటే కూడా దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. జస్ట్ లైక్ that నివృత్తి కావు. ఒకటి ఏంటంటే మనకి ఎప్పుడైతే సందిగ్ధ అవస్థలో ఉంటామో, ఇప్పుడు ఎడమకాలు ముందుకు పెట్టి గాంధీ పటం బొమ్మ ఉంది కాబట్టి ఈ ఇంట్లో ఈ ఊర్లో అభివృద్ధి లేదనో ఇంకేదో ఇంకేదో అందరూ అదే మాట అనుకుంటుంటే కొంతకాలానికి తప్పకుండా ఆ విగ్రహం తీసేస్తారు, కుడికాలు ముందుండే విగ్రహం పెడతారు. ఇది అనివార్యం, అది జరిగిపోతుంది. ఎందుకంటే ఇటువంటి ఇంకొకటి ఏంటంటే అంత పట్టుబట్టి ఆ విగ్రహం పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? మా అయితే ఒక 2000 3000 ఖర్చు అవుతాయి, 10,000 ఖర్చు అవుతాయి. ఊళ్ళో అందరం ఒక 100 రూపాయలు వేసుకొని ఇస్తాము, ఆ విగ్రహం తీసేసేయండి అంటే ఎవరైనా తీసేస్తారు. ఇంకొకరు వచ్చి ఇంకొక ఉపాయం చెప్తారు. ఇప్పుడు గాంధీ కుడికాలు ముందు పెట్టి ఉంటే పర్వాలేదా, అయితే గాంధీ తాత ముందు మనం ఒక నిలువ అద్దం పెట్టేద్దాం, అద్దంలో గాంధీ తాత ముందు కుడికాలు ముందుకు పెట్టినట్టు ఉంటుంది కాబట్టి ఊళ్ళో ఈ సమస్య పరిష్కారమైంది. అద్దం కొనటానికి 200 చాలు, విగ్రహం చేయించాలంటే 10,000. దేనికి? దీని మీద కొంతకాలం నడుస్తుంది. సో మనకేంటంటే చూడండి, మన మనిషి మనుగడ మొదలైనప్పటి నుంచి కూడా he is working only for the comfort. Comfort కోసమే పనిచేస్తాడు, ఇంకా దేనికోసం కాదు. సో ఈ చేంజెస్ అన్నది ఎప్పుడు జరుగుతూనే ఉంటాయండి. ఈ కంఫర్ట్ కోసం అయ్యే చేంజెస్ చాలా ఇప్పటికే చాలా అయిపోయాయి. ఇంట్లో కూర్చొని సినిమా చూస్తున్నాం, ఇంకా ఎన్నో ఉంటాయి, ఇంకా ఎన్నో అవుతాయి. ఒక మహాత్మా గాంధీ విగ్రహం చాలా చిన్న విషయం.
సరే, అట్లాంటి వదంతులలో నేను చుట్టుపక్కల వాళ్ళు విన్నటువంటి స్టేట్మెంట్లు మీకు ఒక సందేహం ఉంది. ఆ సందేహం ఏంటంటే 100 గడపలు దాటితే వాస్తు అవసరం లేదని కొంతమంది అంటారు. ఇంకొంతమంది ఏందనంటే ఇంటికి వాస్తుంటే వీధికి అవసరం లేదంటారు. ఇంకొంతమంది ఏమో వీధికి వాస్తుంటే ఇంటికి అవసరం లేదంటారు. అసలు అంటే ఈ
ఇవన్నీ వాళ్ళ సొంత అభిప్రాయాలు.
అంతేనా?
చూడండి, శాస్త్రము చదివి క్రిటిసైజ్ చేయవచ్చు. నిజంగా వాస్తు అన్నది నమ్మితే క్రిటిసైజ్ చేయాలి, ఎందుకంటే కొత్త విషయాలు వస్తాయి, మంచిది. కానీ ఆ పరిజ్ఞానం ఉండాలి. వాస్తు చదివి, శాస్త్రం చదివి అప్పుడు చేయొచ్చు వాళ్ళు. ఎందుకంటే చాలా విషయాలు తెలుస్తాయి, చాలా సందేహాలు అక్కడికక్కడికే కొట్టేసుడు పోతాయి. చూడండి, <clears throat> మన ఈ కోర్టులో లాయర్ వాదిస్తాడు, జడ్జి వింటాడు, తీర్పిస్తాడు. నేరారోపణ ఎవరి మీద జరిగిందో వాడు బోన్లో ఉంటాడు. లాయర్ వచ్చి అక్కడ వాదిస్తే జడ్జి ఒప్పుకోడు. ఎవరంటే వాళ్ళు పోయి వాదించడానికి ఉండదు అక్కడ. వాడు పట్టభద్రుడై ఉండాలి, ఎల్ఎల్బి పాస్ అయి ఉండాలి, అడ్వకేట్ అయి ఉండాలి, లాయర్ కాదు అడ్వకేట్ అయి ఉండాలి, వాదించే నియమాలు తెలిసి ఉండాలి. ఇక్కడ బటన్ పెట్టుకోకపోయినా హీస్ డిస్క్వాలిఫైడ్. ఎందుకంటే వాడికి వాదించటంలో సర్టిఫికేట్ అది క్వాలిఫైడ్. ఇన్ని ఉంటే వాడి వాదన జడ్జి గారు వింటారు. అంటే వాడికి న్యాయశాస్త్రము తెలుసు, వాదించవలసిన విధానము, పద్ధతి అన్నీ తెలుసు కాబట్టి ఈ ఆర్గ్యుమెంట్ అనేది సజావుగా జరుగుతుంది. అట్లాగే ఈ వాస్తుశాస్త్రం కానివ్వండి, హిందూ గ్రంథాలు కానివ్వండి, హిందూ సంప్రదాయాలు కానీ, వీటన్నిటిని జస్ట్ లైక్ that విమర్శిస్తే, వాదిస్తే సరిపోదు. First they should go through the books. శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు, విషయాలు అన్నీ తెలుసుకొని అప్పుడు వాదించడానికి కూర్చోవాలి. ఎందుకంటే ఈ తెలుసుకునే క్రమంలో వాళ్ళకి ఎన్నో సందేహాలు నివృత్తి అయిపోతాయి. So genuine judgement, genuine argument అనేది జరుగుతుంది.